నేను గిద్దలూరు ఎస్ఐని మాట్లాడుతున్నా, ఫోన్ పేలో పదివేల రూపాయలు కొట్టు, మా కానిస్టేబుల్ వచ్చి క్యాష్ ఇస్తాడు అంటూ వ్యాపారులను మోసం చేసేందుకు ఓ సైబర్ నేరగాడు యత్నించాడు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని రాచర్ల గేట్ సమీపంలో గల ఆరాధ్య మెడికల్ షాపు యజమాని రమణకు గురువారం ఓ వ్యక్తి నుంచి వాట్సాప్ కాల్ వచ్చింది. వాట్సాప్ జీపీలో తెలంగాణ పోలీస్ యూనిఫామ్ ధరించిన వ్యక్తి ఫోటో ఉండడంతో రమణ కాల్ ఆన్సర్ చేశాడు. మా కానిస్టేబుల్ వచ్చి మీకు పదివేల రూపాయలు ఇస్తాడు, ముందుగా నాకు ఫోన్ పే కొట్టు అని అడిగాడు. తన వద్ద డబ్బు లేదు సార్ అని రమణ చెప్పడంతో అయితే పక్కనే ఉన్న కిరాణా షాపు రంగస్వామి వద్దకు వెళ్లి ఫోన్ పే కొట్టించు అంటూ ఆర్డర్ వేశాడు. దీంతో రంగస్వామి వద్దకు వచ్చిన రమణ గిద్దలూరు ఎస్ఐ అంట, ఫోన్ పేలో డబ్బు పంపితే కానిస్టేబుల్ వచ్చి ఇస్తాడంట అని చెప్పాడు. రంగస్వామికి అనుమానం వచ్చి తన వద్ద కూడా డబ్బు లేవు సార్ అని చెప్పడంతో ఆ వ్యక్తి ఫోన్ కాల్ కట్ చేశాడు.
పక్కన మెడికల్ షాప్ రమణన్నకు ఫోన్ చేసి, రమణ ఇట్లా నేను ఎస్ఐని మాట్లాడుతున్నా, ఓ పదివేలు డబ్బులు ఏమని అడిగాడంట. ఆయన ఏమో నా దగ్గర అమౌంట్ లేదు అంటే పక్క షాప్ రంగస్వామి దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాడంట. నాకు అన్న ఫోన్ తెచ్చి ఇచ్చాడు, ఇట్లా అమౌంట్ అయ్యి ఇట్లా ఎస్ఐ ఫోన్ చేస్తున్నాడని. నేను మాట్లాడాను. మాట్లాడితే ఒక పదివేలు డబ్బులు వేయని నెంబర్ చెప్పాడు. నెంబర్ చెప్తే సరే చూశాను ఆ నెంబరు, నువ్వు డైరెక్ట్ ఫోన్పే వేసేయమ్మా అన్నాడు. పోవట్లేదండి అన్నాను. నీ నెంబర్ చెప్పు అన్నాడు. నేనేం మాట్లాడకుండా పెట్టేసా పెట్టేశాను. ఇట్లా ఏదో సైబర్ నేరగాళ్ళు ఉంటారు ఇవన్నీ అడుగుతుంటారని చెప్పి నేనేం మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ కాల్ చేస్తే సెల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, బ్లాక్లో పెట్టాడు వాట్సాప్ కూడా.
ఈ విషయమై స్థానిక సీఐ సురేష్ స్పందిస్తూ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వ్యాపారులకు వచ్చిన ఫోన్ కాల్పై విచారణ చేపట్టినట్లు తెలిపారు.
గత మూడు రోజుల నుంచి ఒక వ్యక్తి ఫోన్లో ఫోన్ చేసి, నేను గిద్దలూరు ఎస్ఐ గారిని, నేను గిద్దలూరు స్టేషన్ రైటర్ని, నేను గిద్దలూరు కానిస్టేబుల్ అని ఒక ఫేక్ ప్రొఫైల్ ప్రొఫైల్ పిక్ పెట్టుకొని పోలీస్ అనేసి అతను అందరికి ఫోన్ చేసి డబ్బులు ఇవ్వండి, డబ్బులు పంపించండి, మళ్ళీ మీకు డబ్బులు పంపిస్తానని ఫోన్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ ఫేక్ కాల్స్ అండి, ఎవరు నమ్మొద్దు. పోలీసులు ఎవరిని ఎవరు డబ్బులు అడగలేదు, ఎవరు కూడా ఎవరికి డబ్బులు వేయొద్దు. దయచేసి అలాంటి కాల్స్ ఎవరికైనా వస్తే ఇమీడియట్గా గిద్దలూరు అర్బన్ సిఐ గారైనా నాకు తెలియజేస్తే నేను వాళ్ళ మీద గట్టిగా, అతని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాను. అతని గురించి మేము వెరిఫై చేస్తున్నాము. అతని మీదుగా ఎవరైతే ఈ ఫోన్ చేసే వ్యక్తి వెరిఫై చేసి అతను కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకున్నాం. దయచేసి ఎవరు కూడా గిద్దలూరు పోలీసుని కానీ పోలీసు అని చెప్పేసి డబ్బులు ఏమన్నా లేకపోతే ఏదైనా బెదిరించినా కూడా సమాచారాన్ని మాకు తెలియజేయండి. ఎవరు కూడా అలాంటి డబ్బులు వేయడం కానీ భయపడటం కానీ చేయొద్దు. దయచేసి ఇది గమనించుకొని ఇలాంటి చర్యలు మీరు చూసుకున్న వాళ్ళు కానీ మీరు కానీ గమనించి మీ నోటీస్కి వస్తే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.